నాతో నా దానా గోడే, నాతో నా దానా గోడే, బాల చిన్నమ్మకైనా పసుపులే పోయరు.
కనతల్ని పెట్టింది కలశముతో నలుగుతలిగా కలశముతో నలుగుతలిగా బాలా కల్లారెడ్డికి నలుగురి పుయ్యరు.
ఆవతార పన్నీరు అమరేంద్ర గంధామూలే, అమరేంద్ర గంధామూలే, బాల ఇంగాల రెడ్డికి గంధుడే పోయరు. ఆ తయ్య కలగలి వదిన పసుపు కుంకుమ పెట్టాం, మించిపోతా అంది, రావకాలం వస్తుందేమో.
అమ్మ వదిన గారు ముహూర్తం మించిపోతుంది. నాకు కూడా మించిపోతుందిలే వదిన.
ఏందే బీపీ?
టైము బీపీ కాదు, లో బీపీ నడం కాదు.
నీకు బీపీ అంటే నాకు అల్సర్ ఉంది వదినావు. నీ బీపీ లెక్క నా అల్సర్ అయితే అల్లాడిస్తా.
యాళ్ళ కడుపు అంత నొప్పుడు వదిన ఈ నడముల.
ఏ నీకేం కడుపు నొప్పి? ఉడికి నీళ్ళు తాగుడు సాగకూడదా?
తాగి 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 తాగి
దాంట్లోకి నిమ్మకాయ కలుపుకుంటే సరిపోవు కదా.
ఏదారు కొట్టుకొని ఇట్లా అయిపోతున్నాను వదిన.
పగులు మీద అంతా ఇంటికి వచ్చింది అయ్యే నీ మాకు ముయ్యి నీకు.
ఏంది ఏది వదిన? ఓ ఏందో బిల్లు పెట్టావు,
ఆ చిక్కు పిల్ల మెన్న సుడి మెన్నది అదే.
అది ఇంకా నేను చూడలేదే.
నువ్వు కూడా పెట్టుకుంటావు మెన్నది నీ మాకు ముయ్యే. వాసన లేవు వీళ్ళకి ఇద్దరికి, అందుకేనేమో
చూసావా నా సిగ్గు బిల్ల? అమ్మ వదిన గారు
నీ సిగ్గు నీ సిగ్గు పిల్ల పక్కకు పోయింది కానీ నెట్టిగా పెట్టుకో నీ సిగ్గు పిల్ల.
ముహూర్తం మించిపోతుంది కానీ పెళ్లి కాగిద్దామా వదిన?
సరే. ఆనందమానందమాయనో మన చిన్నమ్మ పెళ్లి కూతురాయను. బ్రహ్మానందమాయే ఆనందమాయే బ్రహ్మానంద ఆనందమానంద మాయను మన ఇంకలరెడ్డి పెండ్లు కొడు ఆయను ఆయను ఆయను.
సరేలే వదిన. ఆయను ఆయను
ఆ చిటికనేలో పట్టుకొని చిన్నమ్మన తోడుకొని చిటికనేలో
పట్టుకొని చిన్నమ్మన తోడు చిన్నలో పట్టుకొని చిన్నమ్మన తోడుకొని
ఆ భారతీ శ్రీరామచంద్ర
ఆరతి గై గోనారి
ఆ పగడాల
మంగళారతి.
శ్రీరామచంద్ర.
హారతి గై కొనాలి. ఆహా వదినా, మరి మూడు దినాల పెళ్లి ముచ్చటగా జరిగింది.
వదినా అవన్నీ వద్దు కానీ వద్దు యాడ ఇడిచేది ఇప్పుడు?
ఏమి అదిగా బాత్రూమ్ చూడు, ఇది ఈడే ఆ బాత్రూమ్ లెక్క ఇస్తాను వదినా.
యాడ యాడ యా బాత్రూమ్
అట్లే నా కోడలకి టిఫిన్ తినేసిరమ్మని బాత్రూంలో.
కోసేసినారు నిన్నే.
ఎలా ఉడుకుడుకు ఆడ ఉండేది ఉడుకుడు కజ్జీలు పోసిన వదిన, బోండాలు పెట్టినారా దాంట్లో.
కాదు మీ అన్న అలా అట్లా పోయినాడు నాకు.
మా ఆయన ఫ్రెండ్ వచ్చింటే మాట్లాడతానులే.
మీ అన్న పగలగొట్టేస్తాను నిజంగా ఎవడో.
ఎవడో పగలు కొట్టేసిండో, నీకే పగలు కొట్టేసిండో బయట కానీ చెప్పు
అమ్మ వదిన గారు, మూడు దినాలు పెళ్లి ముచ్చటగా జరిగిన అది ఆరు నాలుగు పెళ్లి ఎక్కువగా జరిగింది వదిన.
వదినా. అబ్బా, ఆరు దినాల పెళ్లి కాదు, ఐదు దినాల పెళ్లి వేడిగా జరిగింది.
కాదమ్మా, ఆర్నాలపల్లి.
చూడదినా, మరి నీ కుమారునికి విద్య బుద్ధి మాట చెప్పించిన వాడలు పంపించిన వరకు మరి కన్నులో పెట్టుకుంటే కడుపులో పెట్టుకుంటే ఏడంతస్తులు అద్దాలు లాలో లాలో నూపుతా నీ మగమయ్య ఆర్సీ బన్ను కాకుండా చూసుకుంటా, పూలు పెట్టుకుని చూసుకుంటా.
ఏమ్మా చూద్దువా మా అన్న నన్ను ఏం తప్పులు పడతాడు అట్లే బేల చేస్తాడమ్మా.
చూడలేదు ఏమే
అయ్యా పాప తక్కువ
వదినా, మరి పంపిస్తావు కదా. ఇది దీని మాకు ఏది చచ్చిపోద్ది, నగువే నగువు.
అమ్మ అమ్మ వదిన
వదినా, మరి నీ కుమార్తెకి విద్య బుద్ధి మాటలు చెప్పించి నా వాడలకు పంపి నేను బాగా చూసుకుంటా గానీ
నువ్వు కూర్చుంటే చెప్పిట్టా
సరేనా?
లేదమ్మా, ఇవాళ డబ్బాలకి అయిపోయింది.
సరే నేను పైస్తున్నా.
రాండి వదిన, ఇక్కడ కూర్చోండి.
యాడదిగా ఆ మనిషి ఉండాలిలే.
ఏ ప్రదీప, నిద్రపోతాడు.
సిరా జాకెట్ భీము బెల్లం ఎత్తుకోనమ్మా.
నాది డబ్బా అయిపోయింది రాసు.